రాఘవయ్య ఒక సాధారణ రైతు, శ్రమతో కుటుంబాన్ని పోషించే కష్టజీవి. అతని 3 ఎకరాల భూమి అతనికి జీవనాధారం. అతను తన కుమార్తె వివాహం కోసం కరీంనగర్ డిసిసిబి బ్యాంకులో పొదుపు చేయడం ప్రారంభించాడు. ఇది అధిక వడ్డీని అందిస్తుంది. ఒకరోజు పల్లె నిశ్శబ్దమయ్యింది. ఆ రోజు రాఘవయ్య తిరిగి రాలేదు. కుటుంబానికి ఆధారమైన రాఘవయ్య ఇక లేరు.
మా నాన్న చనిపోయిన తర్వాత జీవితం అంధకారంలోకి వెళ్ళిపోయింది. ట్రాక్టర్పై కేడిసిసి బ్యాంక్ లోన్, ఇతర అప్పులు.
కానీ
రాఘవయ్య కేడిసిసి బ్యాంక్లో PMJJBY మరియు PMSBY బీమా స్కీమ్స్ లో చేరున్నాడు. ఇది రాఘవయ్య గారి పేరు మీద ఉన్న మీ బీమా క్లెయిమ్. ట్రాక్టర్ లోన్ కూడా సర్దుబాటు చేయబడింది.
కేడీసీసీ బ్యాంక్ లోన్ తిరిగి చెల్లించింది. మిగిలిన మొత్తం కుటుంబానికి ఇవ్వబడింది.
ఆ రోజు నుండి కొడుకు తండ్రి అడుగుజాడల్లో నడవడం ప్రారంభించాడు. అతను పొదుపు చేసి బీమా కవచాన్ని ధరించాడు.
మా నాన్న పొదుపు మాకు ఏకైక ఆధారం. ఇప్పుడు మనమందరం బీమా తీసుకుందాం.
జీవితంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేం, కానీ బీమా ఉంటే మీరు కూడా PMJJBY మరియు PMSBY schemes లో చేరండి.
భరోసా ఉంటుంది.
మేమంతా కరీంనగర్ DCCB బ్యాంక్ లో
PMJJBY మరియు PMSBY insurance scheme లో చేరాము. మరి మీరు? మరిన్ని వివరాలకు మీ సమీప కరీంనగర్ DCCB బ్యాంక్ శాఖలో సంప్రదించగలరు.
బ్యాంకులో మనం జమ చేసిన డబ్బును కాలక్రమేణా మర్చిపోతాం. కానీ ఆ డబ్బును తిరిగి పొందడం చాలా సులభం.
పొదుపు లేదా కరెంట్ ఖాతా 10 ఏళ్ల పాటు నిష్క్రియంగా ఉంటే లేదా FD mature అయి 10 ఏళ్లు గడిచినట్లయితే ఆ డబ్బు DEAF ఫండ్కు వెళ్తుంది. ఇప్పుడు మీరు ఎక్కడి నుండైనా తనిఖీ చేయవచ్చు. ఉద్గాం వెబ్సైట్లో మీ పేరు మరియు బ్యాంక్ పేరు నమోదు చేయడం ద్వారా మీ పేరు మీద ఏమైనా క్లెయిమ్ చేయని డిపాజిట్లు ఉన్నాయో లేదో అది చూపుతుంది.
మీ పేరు ఉద్గాం వెబ్సైట్లో కనిపించిన తర్వాత
క్లెయిమ్ కోసం మీరు మీ బ్యాంక్ బ్రాంచ్ను సంప్రదించాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ వంటి ఏవైనా KYC పత్రాలతో.
DEAF ఫండ్లోని డబ్బును ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు.
గడువు లేదు.
సంబంధిత పత్రాలు మాత్రమే అవసరం. ఈ బ్యాంకు మాకు చాలా నమ్మకం.
మీ డబ్బును మరియు మీ భవిష్యత్తును రక్షించడానికి KDCCB ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుంది.
ఉద్గాం వెబ్సైట్లో వెంటనే తనిఖీ చేయండి. మరిన్ని వివరాల కోసం మీ కరీంనగర్ DCCB బ్యాంక్ బ్రాంచ్ను సంప్రదించండి.
మరిన్ని వివరాలకు మీ సమీప కరీంనగర్ DCCB బ్యాంక్ శాఖలో సంప్రదించగలరు. కరీంనగర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్. మా స్వప్నం గ్రామీణ సౌభాగ్యం.